Open Talk స్వాగతం. అసలే దినదినగండా నూరేళ్ల ఆయుష్గా సాగుతున్నటువంటి వైసీపీ పార్టీకి నెల్లూరులో కోలుకోలేని దెబ్బ తగిలింది. అది కేవలం నెల్లూరులోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇప్పుడు ఒక పెను ప్రకంపనగా మారింది. వైసీపీకి అత్యంత విధేయుడు, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి కూడా ఆ ఫ్యామిలీకి విధేయుడిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన తన పార్టీ సభ్యత్వానికి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రెండింటికి కూడా రాజీనామా చేస్తూ కొద్దిసేపటి క్రితం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఇది నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలోనే ఒక పెను ప్రకంపనగా మారింది. నెల్లూరులో అత్యంత కీలక నేతగా ఉండడమే కాకుండా ప్రస్తుతానికి నెల్లూరు వైసీపీకి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు రాజీనామా నిర్ణయం తీసుకోవటం ఆ పెను ప్రకంపననే చెప్పుకోవచ్చు. ఇక పూర్తిగా నెల్లూరులో వైసీపీకి ఆ కాలం చెల్లిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కడప తర్వాత ఆ స్థాయి ఆ బలం ఉన్నటువంటి పార్టీగా ఏదైనా ఉందంటే, జిల్లా ఉందంటే అది నెల్లూరు జిల్లాగానే చెప్పుకోవాలి. అలాంటి నెల్లూరు జిల్లాలో వచ్చే ఎన్నికలు అసలు ఖాతా కూడా తెరవలేని పరిస్థితికి ప్రస్తుతం వైసీపీ పార్టీ దిగజారిపోయింది. అక్కడ ఎవరైతే ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానివ్వండి, ఆనం రామనారాయణ రెడ్డి కానివ్వండి, లేదా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, నెల్లూరు పెద్దారెడ్లు అంటారు వీళ్ళందరినీ కూడా. వీళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో చేరారో దాదాపుగా వైసీపీ అక్కడ ఆ కకావికలం అయిపోయిన పరిస్థితి. ఇక కొద్దో గొప్ప మనం చెప్పుకోదగిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అక్కడ కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాత్రమే. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా తాజాగా బయటకు వచ్చాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు ఆయన భార్య ఇద్దరూ కలిసి ఆ బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆవిడ భార్య ప్రస్తుతం టీటీడీలోనే అత్యంత కీలకమైనటువంటి పదవిలో ఉంది. అదే టీటీడీ ఆ బోర్డు మెంబర్గా కూడా ఉంది. ఆవిడ దానికి కూడా ఆ రాజీనామా చేసే అవకాశం అయితే ఆ కనపడుతుంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారితో ఈయన మంతనాలు జరిపారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే ప్రస్తుతానికి ఆయన ఏ పార్టీలో చేరేది ఏంటి దానికి సంబంధించి ఇప్పటి వరకు ఏ నిర్ణయం అయితే ప్రకటించలేదు. అలాగే వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే ఆ పార్టీ సభ్యత్వానికి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పడం మాత్రమే జరిగింది. అందులో ఎటువంటి ఇతర అంశాలను కూడా మెన్షన్ చేయలేదు. అయితే ఒకానొకప్పుడు ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఉన్నటువంటి ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డికి తెర వెనకుండి అండదండలుగా ఉన్న వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఆ రాజ్యసభ సీట్ ఇస్తానని ఆశ పెట్టి చివరికి ఇవ్వకుండా మోసం చేశాడు. కేవలం ఒక్క సీటు మాత్రమే ఉండటంతో దాన్ని విజయసాయి రెడ్డికి ఇవ్వడం జరిగింది. దాంతో కొంత కలిగిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొంతకాలం దూరంగా ఉన్నమాట వాస్తవం. తర్వాత కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఎప్పుడైతే ఆ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభించాడో ఆ సమయంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కలిసి ఆ పార్టీలో అయితే చేరటం జరిగింది. తరువాత అన్నట్టుగానే ఆయనకైతే ఒక రాజ్యసభ పదవిని అయితే కట్టబెట్టడం జరిగింది. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కేవలం రాజ్యసభ సభ్యుడే కాదు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడు, అలాగే దగ్గర మనిషి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చెందిన అంతర్గత వ్యవహారాలు అంటే రాజకీయాలకు అతీతంగా జరిగే కొన్ని వ్యవహారాలను కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చక్కబెడుతూ ఉంటాడు. మనం గతంలో ఒక వజ్రాల వాచ్ గురించి మాట్లాడుకున్నాం. రెండు కోట్ల రూపాయల విలువైన ఒక వజ్రాల వాచ్ని ఒక న్యాయవాది ఇంట్లో పెళ్లికి కానుకగా తీసుకెళ్లబోయారని చెప్పి మనం ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. అందులో ఉన్నటువంటి వ్యక్తే ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. టీటీడీ ఈఓ ధర్మారెడ్డితో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళారు. సరే, తర్వాత నాకేం సంబంధం లేదని ఆయన ఖండించాడు అనుకోండి, అది వేరే విషయం.
బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కొంత అసంతృప్తితోనే బయటకు వచ్చినట్టుగా తెలిసింది. వాస్తవానికి నెల్లూరు నుంచి లోక్సభకు పంపాలని, వచ్చే ఎన్నికల్లో లోక్సభ నెల్లూరు లోక్సభ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పోటీ చేయించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొదట భావించాడు. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అంగీకరించాడు. బట్ ఎక్కడ తేడా కొట్టింది అంటే ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో కొంతమందికి నేను చెప్పిన వారికి టికెట్లు ఇవ్వాలని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొద్దిగా పట్టుబట్టడం జరిగింది. ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీ సీట్ల కోసం పట్టుబట్టాడో దాంతో జగన్మోహన్ రెడ్డి కుదరదని చెప్పడంతో మనస్తాపం చెంది పార్టీకి కొద్దిగా దూరంగా ఉంటున్నారు. వాస్తవానికి గత కొద్ది రోజుల నుంచి వైసీపీ పార్టీతో అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నమాట వాస్తవం. అయితే సరే కొద్దిగా అలకలో ఉండుంటాడు, మళ్ళీ బుజ్జగిస్తే మళ్ళీ పార్టీలోనే ఉంటాడని చెప్పి చాలామంది భావించారు. బట్ ఇదే సమయంలో ఆయన ఆ తెలుగుదేశం పార్టీలో చేరటానికి కూడా రంగం సిద్ధం చేసుకునే ఈరోజు రాజీనామా చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే నెల్లూరులో ఇది ఒక పెను ప్రకంపన. కేవలం నెల్లూరులోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇది ఒక ప్రక పెను ప్రకంపన. వైసీపీకి కోలుకోలేని దెబ్బ. అటు ఆర్థికంగా కూడా బలమైన నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త. మొదటగా వాళ్ళంతా కూడా పారిశ్రామికవేత్తలే. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చింది మాత్రం మొన్నే రాజ్యసభ సభ్యత్వం తీసుకోవడంతోనే ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఆ రాజకీయాల్లో ఉన్న ఇది లేదు. బట్ విధేయుడిగా ఉన్నమాట మాత్రం వాస్తవం. కానీ ఇప్పుడు ఆ విధేయతకైతే కాలం చెల్లింది. జగన్మోహన్ రెడ్డి నైజం పూర్తిగా దగ్గర నుంచి చూసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక వైసీపీ పార్టీతో కొనసాగే పరిస్థితి లేదని, దాంతో కొనసాగితే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిసే ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సర్వేలన్నీ కూడా చెబుతున్నాయి వైసీపీ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ చాలా ప్రాంతాల్లో డిపాజిట్లు రాని పరిస్థితి. ఈ గెలుపు అనేది ఎలాగా సాధ్యపడుతుంది అది అందరికీ తెలిసిన విషయమే. అసలు ప్రతిపక్ష పార్టీ హోదా అన్న వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీలో ఇంకా ఎక్కువ కాలం ఉండటం మంచిది కాదనుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సతీమణి ఆ ప్రశాంతితో కలిసి అయితే బయటకు వచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఆవిడ టీటీడీ పదవిలో ఉన్నారు. దానికైతే రాజీనామా చేసినట్టుగా అయితే ఇప్పటివరకు అయితే మనకి ఎటువంటి సమాచారం అందలేదు. బహుశా రాజీనామా అయితే చేయొచ్చు. దీంతో ఏదైతే నెల్లూరు పెద్దారెడ్లు ఉన్నారో వాళ్ళ సరసనే ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా చేరటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభావం ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద కూడా పడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. బట్ వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుంచి ఆయన పోటీ చేస్తాడని చెప్పి అధిష్టానం చెప్తుంది. బట్ ఆయన కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఉండాలా, పోటీ చేయాలా, లేదా పార్టీ నుంచి బయటికి రావాలని ఒక కన్ఫ్యూజన్ అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డిలో అయితే ఉన్నమాట వాస్తవం. బట్ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బయటికి రావడంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆ సన్నిహితులు చెప్తున్నారు. వేమిరెడ్డి వర్గం మొత్తం కూడా కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డే కాదు, ఆయనకు ఉన్నటువంటి వర్గం ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా సౌమ్యుడిగా పేరున్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. సో ఆ వర్గం మొత్తం కూడా ఇప్పుడు ఈయన ఏ పార్టీలో చేరితే ఆ పార్టీ వైపు మారే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. మొత్తంగా వైసీపీ పార్టీలో లోకలోకలు అయితే రోజుకొకటి బయటపడుతూనే ఉన్నాయి. ఒక పక్క వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే కనీసం వన్ సెవెంటీ ఫైవ్ అభ్యర్థుల్ని ప్రకటించే సమర్థత కూడా జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయింది. పూర్తిగా ఒక లిస్టు ప్రకటిస్తే కనీసం పది మంది అభ్యర్థులను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటించే సాహసం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే పార్టీలో ఉన్న అసంతృప్తి ఆ స్థాయిలో ఉంది. వారందరినీ బుజ్జగించడానికే జగన్మోహన్ రెడ్డి సగం సమయం సరిపోని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ గ్యాప్ తీసుకుంటూ ఎందుకు పెడుతున్నాడంటే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కలహాలను సర్దిపుచ్చడానికి ఆయన టైం అంతా కూడా సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా అనేది రాష్ట్ర రాజకీయాలలో ఒక పెను ప్రకంపన. అలాగే నెల్లూరు వైసీపీ పార్టీకి మాత్రం ఇది కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు.